తడమండలంలోని 7 పంచాయతీలకు ప్రాణాధారంగా ఉన్న నెర్రి కాలువ గత ఏడాది భారీ వర్షాలకు లూథరన్ చర్చి వెనుక భారీ గండి పడటంతో వెంటనే స్పందించిన స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఎఫ్డిఆర్ నిధులతో 39 లక్షల రూపాయలు మంజూరు చేపించారు. శుక్రవారం కాలువ రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ భారీ వర్షాలు పడకముందే నెర్రికాలువ రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులను పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. ఎమ్మెల్యే వెంట పలువురు టీడీపీ నాయకులు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దానికి మేము చెప్పాము, ఒకరోజు మాకు తెలుస్తుంది. ఆపే 10 రోజులు వదిలేవయ్యా నీళ్ళిట పానీ అవుతుందా? కొట్ల ప్రభుత్వంలో వాళ్ళకి పోయింది, దాన్ని బిల్లు చేశారు. అడుగో ఎం బుక్ లేదు.
ప్రతి సంవత్సరం ఒక్కొక్క అడుగు
జబా చెప్పాలి, ఇంటికాడ ఉండలేక
అంటే తర్వాత చూసుకుందాం.
స్టార్ట్ చేస్తాం మేడం.
స్టార్ట్ చేయడానికి మనం కాంట్రాక్ట్
ఎవరైనా రెండు పక్కల సమానం ఉండాలి. ఆ టెండర్ కూడా అదే చెప్పారు అతను. రెండు ఇదంతా గుంట, మనకు అక్కడ పోయి కరెక్ట్ లెవెల్ తెలుస్తుంది. ఆ హైట్ లేపితేనే మనకు వదిలిన నీళ్ళు డైరెక్ట్గా వెళ్తాయి. సెట్ చేయకుండా వీళ్ళు ఎంత చేసుకున్నా ఎన్ని లక్షలు పెట్టినా కానీ.